నమస్కారం, నేను మీ స్వాతి. HK six TV ప్రతిక్షణం ప్రజాహితంకి స్వాగతం.
సో ఈ రోజుతో మనం నిర్వహిస్తున్నటువంటి రెండు రోజుల శిక్షణ కార్యక్రమం ముగించబడుతుంది. సో ఈరోజు localization of sustainable development goals పైన ఆ, తొమ్మిది థీముల్లో నిన్నను overview on sustainable development goals, అలాగే no poverty zero hunger theme, అలాగే child friendly theme, healthy village థీమ్ని నిన్న కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు సెషన్లో so clean water and sanitation, infrastructural village, e governance, good governance theme, అలాగే ఉమెన్ ఫ్రెండ్లీ థీమ్, అలాగే సోషల్ సెక్యూరిటీ అండ్ జస్టిస్ థీమ్ని ఈరోజు కంప్లీట్ చేయడం జరిగింది. సో ఓవరాల్గా ఈరోజు మనం నైన్ థీమ్స్ని కూడా కంప్లీట్ చేస్తూ పార్టిసిపెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా క్విజ్ నిర్వహించి ఈ సర్టిఫికేట్ని కూడా డౌన్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ శిక్షణా కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో ఎంప్లాయీస్తో పాటుగా ప్రజాప్రతినిధులు కూడా వినియోగించుకొని ఆ, గ్రామ పంచాయతీలని అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేయాలని ఈ శిక్షణ ద్వారా కోరుకుంటూ ఉన్నాము. అలాగే ఆ, ఆనంద ఆనంద ఆనందపడాల్సినటువంటి అంశము, ఆ, అలాగే అప్రిషియబుల్ అంశం కూడా ఈరోజు రావడం జరిగింది. పూడివలస గ్రామ పంచాయతీకి సంబంధించి కొంతమంది యువకులు గ్రామ పంచాయతీని అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు ఆ ఇవ్వమని కూడా కోరడం జరిగింది. ఈరోజు కలవడం జరిగింది. సో ఈ వస్తున్న వారంలో ఖచ్చితంగా ఆ ఊరిని విజిట్ చే విజిట్ చేసి ఆ ఊరిని డెవలప్ చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళికలు రచించడం కూడా జరుగుతుందని చెప్పడం జరిగింది. సో ఇది మోర్ ఓవర్ మనకి ఇలాంటి కార్యక్రమాలు ప్రజాప్రతినిధుల నుండి ఎప్పుడైతే వస్తాయో మనం ఖచ్చితంగా ఆ, మరింత ఆనందంతో ఉత్సాహంతో పనిచేయడానికి వీలు పడుతుంది. ఈ శిక్షణ ద్వారా ఖచ్చితంగా ఈసారి నేషనల్ పంచాయతీ అవార్డుకి సంబంధించి గ్రామ పంచాయతీలో మన మండలం నుండి ఏదైనా ఒక గ్రామ పంచాయతీని అభివృద్ధి పరిచి నేషనల్ పంచాయతీ అవార్డుకి పంపించే దిశగా అడుగులు వేస్తూ ఉన్నాము. దీనికి మన ఆ, పాత్రికేయ మిత్రులందరితో పాటుగా ఆ, సర్పంచులు, ప్రజాప్రతినిధులు, మా గౌరవ శాసనసభ్యులు వారు, మా పుడా చైర్మన్ వారు అందరూ సహకరిస్తూ ఏ, సహకరిస్తూ ఉన్నారు. ఈ ఈ ఈ సహకారంతో మేము మరింత వేగవంతంగా ముందుగా వెళ్ళి మేము ఆ, ఆ, నేషనల్ పంచాయతీ అవార్డు చేయించుకోవడానికి మా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. దీనికి సహకరించాల్సినటువంటి సహకరిస్తున్నటువంటి అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము.